ఇవి ఏం పకోడీ అనుకుంటున్నారా? రాగి పిండితో పకోడీ అండి. చాలా సూపర్గా, చాలా క్రిస్పీగా, చాలా బాగా, ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. హెల్దీ ఫుడ్ రాగి పిండితో పకోడీ అయితే చేసేసుకోండి. ఇలా చాలా బాగా వస్తున్నాయి. నేను కూడా అనుకోలేదు అంత బాగా వస్తాయని, అంత బాగా అయితే వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చేసాయి. పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. రాగి పిండితో పకోడీ అయితే చాలా సూపర్గా వచ్చినాయి. ఇక్కడ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వీడియో అయితే చూసేద్దాం. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాగి పిండితో పకోడీ అయితే చేస్తున్నాను. చూడండి, ఒక కప్ అయితే రాగి పిండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే పకోడీ అయితే చేస్తున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా రాగి పిండితో అయితే పకోడీ అయితే చేస్తున్నాను. రాగి ముద్ద కానీ, రాగి చపాతి కానీ, దోశ కానీ అట్లా తినుకోకున్నప్పుడు ఇలా రాగి పిండితో పకోడీ అయితే చేయండి. అప్పటికప్పుడే ఒక ఐదు నిమిషాల్లో అయితే పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనమైతే చేసేద్దాం. ఇంకా చూడండి, ఇట్లా వెడల్పు గిన్నె అయితే తీసేసుకున్నాను నేను. ఒక కప్పు రాగి పిండి అయితే వేసేస్తున్నాను. రెండు స్పూన్ల శనగపిండి అయితే వేసేస్తున్నాను. కొంచెం పసుపు, ఇక్కడైతే వామ్ అయితే వేసేస్తున్నాను. కొంచెం నైస్ ఉప్పు అయితే వేసేస్తున్నాను. రుచికి తగినంత తక్కువ వస్తే మళ్ళీ వేసేసుకుందాము. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేస్తున్నాను. రాగి పిండి, శనగపిండి మొత్తం అయితే కలిపేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకైతే వేసేద్దాం, పిండిలోకైతే వేసేద్దాం. మొత్తం అయితే వేసేద్దాం. చూడండి, కొంచెం కారం వేస్తున్నాను. రుచికి తగినంత కారం అయితే వేసేస్తున్నాను. ఇవైతే కలిపేసుకుందాం మొత్తం. ఇట్లా ఉల్లిగడ్డలు అయితే నలిపేసుకుందాము. ఇట్లా నలిపేస్తే విడిపోతాయి. ఒకటికి రెండు ఉంటాయి కదా, అట్లా ఇట్లా నలిపేస్తే అన్నీ ఒక్కొక్కటి అయితే విడిపోతాయి. మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసేసేమి.
చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాము. ఎక్కువ వాటర్ పట్టవు, ఎందుకంటే ఉల్లిగడ్డలో వాటర్ ఉంటుంది కదా, అందుకోసం అయితే వాటర్ ఎక్కువ పట్టవు. మరి కొన్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసి ఇంకా పకోడీ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకోవాలా, మొత్తం అయితే కలిపేద్దాము. ఉప్పు చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఉప్పు కావాలంటే. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేద్దాం. కళాయిలో ఆయిల్ అయితే పెట్టేద్దాం. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేద్దాం. ఇంకా ఆయిల్ అయితే వేసేద్దాం. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కాల. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కినాక అయితే పకోడీ అయితే వేసేద్దాం. ఇంకా ఇలా కలిపి పెట్టేసాం కదా మనము. ఇప్పుడైతే పకోడీ అయితే వేసేద్దాం. చూడండి, పకోడీ కాబట్టి అంత గట్టిగా కలుపుకోవాలా. చూడండి, రాగి పిండితో పకోడీ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం అయితే ఇప్పుడైతే వేసేద్దాం. ఆయిల్ ఇటు ఎక్కినాక అయితే వేసేద్దాం. అండి ఇప్పుడైతే ఆయిల్ ఇటు ఎక్కింది, మనం అయితే పకోడీ అయితే వేసేద్దాం. ఇంకా చూడండి, ఇప్పుడు వేసేద్దాము. కొంచెం కొంచెం తీసుకొని మనం వేసేసుకుందాం. చూడండి, ఇలా ఇలా అయితే వేసేద్దాము. అంత హై కాదు, అంత మీడియం కాకుండా ఒక రకంగా అయితే పెట్టేసుకొని కాల్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేద్దాము. మనం కావాలంటే పెద్ద పెద్ద కూడా వేసుకోవచ్చు, నేనైతే చిన్నగా వేసినాను. చూడండి, ఇట్లా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉంటే బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా పకోడీ మాత్రం. మొత్తం అయితే కాల్చేద్దాము. కాల్చేసి ఒక సైడ్కి అయితే వేసేసుకుందాం. చూడండి ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా కాలినాయి కాబట్టి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. కావాలంటే కొంచెం పెద్ద పెద్ద కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ సారి పెద్ద పెద్దగా వేసుకుందాం కొంచెం. మొత్తం అయితే ప్లేట్లోకి అయితే తీసేసి పెట్టు. ఇప్పుడైతే మరొక వాయి కూడా వేసేద్దాము. చూడండి మరొక వాయి అయితే కొంచెం పెద్ద పెద్దగా వేసేస్తున్నాను. అట్లా పొడి పొడి కాకుండా ఒక రకంగా పెద్ద పెద్దగా అయితే వేసేస్తున్నాను. మొత్తం అయితే ఇలానే చేసేసుకోవాలా. ఎంత బాగా వచ్చినాయి చూడండి, సేమ్ పకోడీ మాదిరిగా వచ్చేస్తే పకోడీ అంత సూపర్గా వచ్చినాయి. రాగి పిండితో పకోడీ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మిగతా పిండి అంతా వేసి చూపిస్తాను మీకు. చూడండి పకోడీ అయితే రెడీ అయిపోయినాయి. చాలా సూపర్గా వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఆయిల్ కూడా తక్కువే పిలిచింది. రాగి పిండితో పకోడీ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. పిండి అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చేసేద్దాము. ఉన్నిని ప్లేట్లోకి వేసేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. పెద్ద పెట్టుకొని కాల్చుకోకూడదు, అంత సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపల కూడా ఉడుకుతాయి. మనం చిన్న చిన్నగా వేసుకొని కాల్చేసుకోవాలా. మనం లావు వేసుకుంటే లోపల ఉడకలేదు. మొత్తం అయితే తీసేస్తాం. ఇంకా మొత్తం అయితే అయిపోయినాయి. ఇంకా చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. ఎంత బాగా వచ్చినాయో చూడండి, సూపర్గా వచ్చినాయి కదా. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం మనం. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఒకసారి చూడండి. చాలా కరకరలాడుతుంది పకోడీ మాత్రం సూపర్ వచ్చింది. రాగి పిండితో పకోడీ ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. రాగి పిండితో పకోడీ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.